అనేటువంటి ఒక ప్రధానమైనటువంటి డిమాండ్ని ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం రూపంలో సమర్పించడం జరిగింది. ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి ప్రయత్నం చేయడం జరిగింది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఉచిత పంటల బీమా, రైతులకు సంబంధించి ఉచిత పంటల బీమా బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా అమలు కానటువంటి విధంగా ఆంధ్ర రాష్ట్రంలో అమలు చేసినటువంటి ఘనత మన మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారిది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఆయన ఏదైతే నిర్ణయం తీసుకున్నాడో, ఎవరన్నా రైతు పంట వేస్తే ఆ పంటని ఈ క్రాప్ విధానం ద్వారా ఈరోజు రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేశారు. పదివేల ఏడు వందల డెబ్బై ఎనిమిది రైతు భరోసా కేంద్రాలు ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేసి విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ దాంట్లో నుంచి ఎవరైతే ఏ పంట వేస్తారో ఆ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ వెళ్ళి దాని మీద ఈ క్రాప్ నమోదు చేసి వెంటనే ప్రభుత్వానికి నివేదిస్తే ప్రభుత్వం ఒక వంతు భరిస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒక వంతు భరిస్తుంది, రైతు ఒక వంతు భరిస్తాడు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద ఇచ్చేటువంటి ఒక వంతుతో పాటు రాష్ట్ర ప్రభుత్వం వాటా, రైతుల వాటా కూడా దానికి సంబంధించినటువంటి ప్రీమియం రెండు కూడా రాష్ట్ర ప్రభుత్వమే భరించడం జరిగింది. అయితే యూనివర్సలైజేషన్ కింద కొంతమంది ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనలో కవర్ కాకపోతే ఈ దేశంలో మొట్టమొదటిగా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన నుంచి వైదొలిగి కేంద్ర ప్రభుత్వ వాటా, రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి ప్రీమియం వాటా, రైతు చెల్లించాల్సినటువంటి ప్రీమియం వాటా నూటికి నూరు శాతం ప్రీమియం చెల్లించినటువంటి ఘనత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది, మన నాయకుడిది అని చెప్పి చెప్పే సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ తర్వాత రాష్ట్రం ఏ విధంగా రైతులకు అండగా నిలిచిందనేటువంటిది అనేక రాష్ట్రాలు పరిశీలించిన తర్వాత అన్ని రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పంతాలో మేము పయనిస్తాం, కాబట్టి మేము కూడా యూనివర్సలైజేషన్ పాలసీ కనుక మీరు తీసుకోకపోతే ఈరోజు కౌలు భూమికి సంబంధించినటువంటి కావచ్చు, ఫారెస్ట్ భూములకు సంబంధించి కావచ్చు, ఎండోమెంట్స్ భూములకు సంబంధించి కాబట్టి వాళ్ళకు కూడా మీరు కనుక ఈ ఉచిత బీమా అమలు చేయకపోతే మేమందరం కూడా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన నుంచి బయటకు వస్తామంటే ఆ రోజు నరేంద్ర సింగ్ తోమర్ గారు జోక్యం చేసుకుని ఆయన అన్ని రాష్ట్రాలు ఈ దేశంలో ఉండేటువంటివి జగన్మోహన్ రెడ్డి గారు చూపించినటువంటి సూచించినటువంటి విధంగానే మేము నూటికి నూరు శాతం యూనివర్సలైజేషన్ కింద ఈ పాలసీ తీసుకొస్తామని చెప్పి చెప్పి ఉచిత పంటల బీమాకి శ్రీకారం చుట్టడం జరిగింది. కాబట్టి దేశంలోనే ఉచిత పంటల బీమాకు నాంది పలికినటువంటి వ్యక్తిగా, దాన్ని సమర్థవంతంగా సంపూర్ణంగా కొనసాగించినటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు వేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చి రాగానే మీరు ఇష్టం వస్తే కట్టండి, లేకపోతే కట్టకండి, మీరు కడితే మీకు సంబంధించినటువంటి మ్యాచింగ్ షేర్ మాత్రం నేను ప్రీమియం కడతానని చెప్పి చెప్పి ఉచిత పంటల బీమాకు మంగళ పాడడం జరిగింది. ఆ మంగళం పాడినందువల్ల రైతులు నష్టపోతున్నారు. కాబట్టి ఈరోజు జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి చెప్పాం, మీరైనా రైతుల కష్టాలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మరలా దాన్ని పునరుద్ధరించి ఈరోజు రైతులకు సంబంధించినటువంటి ఉచిత పంటల బీమాని కొనసాగించండి అని చెప్పి చెప్పాం. అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి ఎరువులు ఏదైతే ఉందో, విత్తనాలు ఏదైతే ఉన్నాయో అవి రైతు భరోసా కేంద్రాల ద్వారా పంపిణీ చేసేటువంటి వాళ్ళం, రైతుల ముంగిటికి చేరేది. ఈరోజు ఆ స్వస్తి పలికి దానికి ముందుగా డబ్బు కడితే మేము సొసైటీల ద్వారా మీకు లోడ్లు దించుతామని చెప్పి చెప్పి అవి కూడా పక్షపాత వైఖరితో కేవలం తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకే ఈరోజు గ్రామాల్లో యూరియా సరఫరా చేసేటువంటి పరిస్థితి ఉంది. బయట కొనుక్కుంటే బ్లాక్ మార్కెట్ ఒక పక్క, ఒక పక్క కాంప్లెక్స్ ఎరువులు కొనుక్కుంటే తప్ప మేము మీకు యూరియా ఇవ్వమని చెప్పి చెప్పి డిఏపి ఇవ్వమని చెప్పి చెప్పి పాపం డీలర్లు రైతులను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి గతంలో ఏ విధంగా అయితే కొనసాగిందో రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు అందించారో రవాణా ఛార్జీలు తగ్గాయి. రైతులకు పాపం విలువైనటువంటి సమయంలో ఎరువుల కోసం వెంపర్లాడాల్సినటువంటి అవసరం లేకుండా నేరుగా ఇంటి ముంగిటికే చేర్చాము ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. కాబట్టి అదే విధానాన్ని కొనసాగించి ఇప్పుడు కూడా రైతుల ముంగిటికే మీరు రైతు భరోసా కేంద్రాల ద్వారానే ఈ ఎరువుల పంపిణీ చేపట్టండి అని చెప్పి చెప్పి కోరడం, ధాన్యంతో పాటు ఈరోజు ధాన్యం కొనుగోళ్లకు సంబంధించి అనేక రకాలైనటువంటి లావాదేవీలు దాదాపుగా పదిహేను వందల కోట్ల మేరకు ఇప్పటి వరకు ఈ రాష్ట్ర రైతాంగం నష్టపోయింది. ఉభయ గోదావరి జిల్లాలో ఈరోజు రైతులకు సంబంధించినటువంటి పంట ఈరోజు కోతలు వచ్చాయి, ధాన్యం నూర్పిడి ప్రారంభమైంది, ధాన్యం మార్కెట్లోకి వచ్చింది, కృష్ణా జిల్లాలో కొనసాగుతుంది. గత కొద్ది రోజులుగా చంద్రబాబు నాయుడు గారికి చీమ కుట్టినట్టయినా లేదు. కాబట్టి అటువంటి నేపథ్యంలో ఈరోజు పాప రైతులు నష్టపోతున్నారు. బస్తాకి నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయలు డెబ్బై ఐదు కేజీల బస్తాకి ఈరోజు నష్టపోయేటువంటి పరిస్థితి ప్రమాదం ఏర్పడింది. కాబట్టి ఈ జిల్లాలో కూడా గతంలో ఉన్నదానికన్నా ఎక్కువ అమ్మింది. ఈరోజు దా గిట్టుబాటు ధర కన్నా మినిమం సపోర్టింగ్ ప్రైస్ కన్నా రైతులకి అధిక మొత్తంలో ధాన్యాలకు సంబంధించినటువంటి లావాదేవీలు కొనుగోలు జరిగాయి. కాబట్టి మీరు ఇప్పటి నుంచే ఒక ప్రణాళిక తయారు చేసి ఎన్ని ఎకరాలలో ఎరువు వరి వేస్తున్నారు, ఆ వరికి సంబంధించి ఎంత ధాన్యం ఫలితం వస్తుంది, దాన్ని ఏ విధంగా మీరు ఈరోజు రైతులకు సంబంధించినటువంటి శ్రమని దళారులు దోచుకుపోకుండా దానిని లావాదేవీలు కొనుగోళ్లు జరపాలనేటువంటి దాని మీద ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏ విధంగా ఏర్పాటు చేస్తారు, రైతులకు ఏ విధంగా మద్దతు ధరిస్తారనేటువంటి దానికి ఆ రోజు ఏదో వచ్చామనేటువంటి చేతులు ఎత్తేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు గన్ని బ్యాగ్స్ ఇచ్చారు, లేబర్ ఛార్జీలు ఇచ్చారు, రవాణా ఛార్జీలు ఇచ్చారు, రైతులకు గిట్టుబాటు ధర కల్పించారు. కాబట్టి మీరు ముందస్తు ప్రణాళిక సిద్ధం చేసుకుని ఆ రోజు ఏదో మామ అనిపించి చేతులు ఎత్తేసి రైతులు నష్టపోయిన తర్వాత మేమేదో బాగా చేశామని చెప్పి చెప్పినటువంటి విధంగా మీరేదో మీకు మీకు కితాబు ఇచ్చుకునేటువంటి విధంగా కాకుండా ముందస్తు చర్యలు చేపట్టండి అని చెప్పి చెప్పి ఈ ప్రధానమైనటువంటి అంశాల మీద ఈరోజు జాయింట్ కలెక్టర్ గారిని కలిసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు అందుబాటులో లేరు కాబట్టి పెద్ద ఎత్తున ఈరోజు తరలి రావడం జరిగింది. తరలి వచ్చినటువంటి రైతు సోదరులకి, నాయకులకి అందరికీ మరొకసారి మీడియా మిత్రులకి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారో అవగాహన ఉండి మాట్లాడుతున్నారో నాకు తెలియడం లేదు. ఒక ఎప్పుడూ లేనంత వరదలు వచ్చాయి, దానివల్ల అక్కడ ప్రమాదం ఏర్పడింది యాప్రాం దగ్గర. నేను వెళ్ళి ఆ రోజు గౌతమ్ రెడ్డి గారు ఉన్నప్పుడు వెళ్ళి చూశాం. కాకపోతే అవగాహన లేక మాట్లాడేటువంటి వాళ్ళకి సమాధానం చెప్పలేము. ఒక సీజన్ వాటర్ ఆపితే తప్ప అక్కడ నీళ్ళు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులు రెండు సీజన్లు మాకు నీళ్లు ఇవ్వండి అని కోరిన మీదట దానికి తాత్కాలికంగా మరమ్మతులు చేశాం, మరమ్మతులు చేసి పనులు చేశాం. కాబట్టి ఎప్పుడూ కూడా రైతుల పక్షాన నిలబడినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కాబట్టి ఈరోజు రైతు భరోసా ఇచ్చినా, రైతులకు ఉచిత పంటల బీమా ఇచ్చినా, రైతులకు సంబంధించి ఈరోజు చూస్తున్నాం మనం కాలువ పనులకు సంబంధించి ఒక పక్క ఉపాధి హామీలో పనులు చేసుకుంటున్నారు, ఓ పక్క ఇరిగేషన్లో దొంగ బిల్లులు దోచుకుంటున్నారు. దాని మీద విజిలెన్స్ విచారణ జరిపేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి రోజు పెడుతున్నాం, టెండర్లు ఖరారు కాకముందే టెండర్ల తేదీకి ముందే పనులు చేసి నీళ్లు వదిలేసినటువంటి దురదృష్టకరమైనటువంటి దుర్మార్గులు ఉన్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వంలో ఎవడు కూడా రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతుల్ని అడ్డు పెట్టుకుని దోచుకునేటువంటి ప్రభుత్వం, రైతులకు అన్ని విధాల అండగా నిలిచినటువంటి ప్రభుత్వం, రైతు సంక్షేమాన్ని గురించి ఆలోచన చేసినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తాను.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, nellore.